హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి రహస్యవంతమైన, చాలా శక్తివంతమైన, మహాశత్రు నిర్భేద్యమైన కాలభైరవుని యొక్క మహోగ్ర రూపమైన మహాభీమ భైరవుని యొక్క మంత్రజపం గురించి చెప్పుకుందాం. ఇతడు కాలభైరవుడు మహా కాయముతో పర్వతం వలె దర్శనమిచ్చే మహాకాలభైరవుని యొక్క రూపమును మహాభీమ భైరవుడుగా శాస్త్రంలో వర్ణిస్తూ వస్తున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, శత్రువులను పూర్తిగా నిర్జింపజేసేందుకు, వారి యొక్క ఉనికిని కూడా లేకుండా చేసేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే శత్రు భయం ఉన్నవారు ఒక రాత్రి కృష్ణపక్ష అష్టమి రోజు రాత్రి గాని, అమావాస్య రోజు రాత్రి గాని రాత్రంతా పదకొండు మాలలు జపం చేస్తే చాలు, తెల్లవారేసరికి ఆ శత్రువు యొక్క ఉనికి, అంటే ఆ శత్రువు లొంగిపోతాడు లేక ఉనికిని కోల్పోతాడు. అటువంటి శక్తివంతమైన మహామంత్రం. గాని ఈ మంత్రము విధియుక్తంగా చేయగలిగితే ప్రపంచంలో ఏ శత్రువు కూడా నీ ముందుకు వచ్చి నిలబడడానికి కూడా భయపడతాడు. అంత మహోగ్ర రూపమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ఎవరైనా సరే ఈ మంత్రం చేయాలనుకుంటే పంచాక్షరి మంత్రమును నిత్యము పఠించువారు లేక పంచాక్షరి మంత్రమును ఐదు లక్షలు పూర్తి చేసుకున్న వారు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోగలరు. లేదా శివాలయమునకు వెళ్లి శివునికి అభిషేకం చేసి నందీశ్వరుని వద్ద ఎడం వైపు కూర్చొని కనీసం ఒక ఐదు మాలలైనా సరే జపం చేసుకున్న తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రంలో దేవదత్తం అన్న దగ్గర మీ శత్రువు యొక్క పేరును చేర్చి జపం చేసుకోవచ్చు. ఒక్కసారి ఇరవై ఒక్క రోజు రోజుకి నాలుగు మాలలు చొప్పున రాత్రి వేళ, ఉదయం పూట ఒక మాల, ఈ ప్రకారంగా ఇరవై ఒక్క రోజు దీక్షా కంకణ బద్దులై మంత్రజపం పూర్తి చేయగలిగితే తర్వాత ఎటువంటి శత్రువునైనా సరే నిర్జింపజేసేందుకు ఒక రాత్రిలో నాలుగు మాలలు జపం చేసి ఎటువంటి శత్రువునైనా సరే స్తంభింపజేయగలరు, ఉచ్చాటన చేయగలరు, చివరికి అంతము కూడా చేయగలరు. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఓపెన్ చేసి కాలభైరవుని యొక్క ఉపాసన క్రమమును తెలుసుకోండి. కాలభైరవుని యొక్క విధులన్నీ వర్తిస్తాయి. దానిని అనుసరించి జపములకు ఉపక్రమించండి. మహాభీమ భైరవ శత్రునాశన మహామంత్రము. మంత్రము హ్రీం నమో మహాభీమ భైరవాయ సర్వలోక భయంకరాయ సర్వశత్రు సంహార కారణాయ హ్రూం హ్రూం దేవదత్తం ధ్వంసాయ ధ్వంసాయ స్వాహ. మంత్రం మరోసారి హ్రీం నమో మహాభీమ భైరవాయ సర్వలోక భయంకరాయ సర్వశత్రు సంహార కారణాయ హ్రూం హ్రూం దేవదత్తం ధ్వంసాయ ధ్వంసాయ స్వాహ. మంత్రం మరోసారి హ్రీం నమో మహాభీమ భైరవాయ సర్వలోక భయంకరాయ సర్వశత్రు సంహార కారణాయ హ్రూం హ్రూం దేవదత్తం ధ్వంసాయ ధ్వంసాయ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఆవశ్యకతను అనుసరించి జపం చేసుకోండి. ఈ మంత్రము నాలుగు మాలలు చొప్పున ఇరవై ఒక్క రోజు చేయవలసి ఉంటుంది. ఉదయం బ్రహ్మముహూర్త సమయం తర్వాత కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని కాలభైరవునికి యథాశక్తి పూజించి ఒక మాలను జపించుకొని తర్వాత సాయంత్రం వేళ దీపారాధన చేసిన తర్వాత ప్రదోష సమయం తరువాత నాలుగు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రము పురస్కరణ విధులు గావించిన వారు అనగా గురువు వద్దకు వెళ్లి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి పురస్కరణ పూర్తి చేసుకున్న వారు ఒక రాత్రి లేక మూడు రాత్రులు అనగా రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా నల్లని వస్త్రములు ధరించి లేక నీలిరంగు వస్త్రములు ధరించి దక్షిణ అభిముఖంగా కూర్చొని యంత్ర దిగ్బంధన చేసుకొని అగచ్చ మంత్రముతో ఏడు సార్లు పిలిచి తర్వాత ఇదే మంత్రము పదకొండు మాలలు జపం చేస్తే చాలు. ఒక్క రాత్రిలోను లేక మూడు రాత్రుల్లోను ఎంత పెద్ద శత్రువైనా సరే సమసిపోతాడు. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఊరిలోని కుక్కలకు అనగా శునకములకు తీపి పదార్థములు, మినపగారెలు నైవేద్యంగా ఇస్తూ ఎర్రని వస్త్రములతో రుద్రాక్ష, స్ఫటిక మాలలు జపం చేసుకుంటే అతి శీఘ్రంగా ఫలితం పొందగలరు. శివాలయ దర్శనములు, చండీ ప్రదక్షిణములు చేస్తూ చేయడం వలన విశేషమైన ఫలితం తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది సర్వశత్రువులను నిర్జింపజేసుకొని శాంతియుతమైన జీవితమును కొనసాగిస్తూ ఆనందమయంగా జీవిస్తారని కోరుకుంటూ, జీవించాలని కోరుకుంటూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే చక్కదిద్దుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.